నేను ఫస్ట్ నుంచి చాలాసార్లు మొత్తుకొని చెబుతూనే ఉన్నాను, అమరావతి అనే ఆ ఎమోషన్ జనాల్లోకి ఎక్కించి రాయలసీమ, ఉత్తరాంధ్ర, మిగిలిన జిల్లాల ప్రజల్లో కూడా ఎక్కించి అక్కడ వాళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్కి మంచి వాల్యూ వచ్చే విధంగా చేసుకోవడం కోసం ఇక్కడ ప్రజల మీద నెత్తి మీద అప్పు పెట్టి అక్కడ డెవలప్ చేసుకోవడమే కాదు, ఇక్కడ ప్రజలకు దక్కాల్సిన అభివృద్ధి కూడా అక్కడికే తీసుకెళ్ళిపోతారు. ఉమ్మడి రాజ్య ఆ రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ రాజధాని మీద అందరూ మనది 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 అనుకోని చెప్పి దశాబ్దాల పాటు ఏ విధంగా అయితే వెనకబడిపోయారో అంతకు మించిన తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అమరావతి అనే ఆ వెంచర్ వాళ్ళ రేట్లు పెరగాలన్నా, ఆర్థిక ప్రయోజనాలు కలగాలన్నా, జనసాంద్రత పెరగాలన్నా, రాష్ట్రంలో ఉన్న జరగాల్సిన డెవలప్మెంట్ అయితే అక్కడ పెడితేనే అది ఎప్పటికో అవుతుంది, నాశనం అవుతారు మిగిలిన రాష్ట్రం అంతా కూడా అని చాలాసార్లు చెబుతూ వచ్చారు. దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు నష్టపోతారు వేరే ప్రాంతం వాళ్ళు అని చెప్పి, మిగిలిన ప్రాంతాల వాళ్ళు అని నెత్తి నోరు మొత్తుకొని చాలాసార్లు చెప్పారు. తాజాగా కూడా చూడండి, కడప కొప్పర్తి దగ్గర ఆ కొప్పర్తి సెర్చులో కేంద్రం ఎప్పుడూ జగన్ సర్కారు ఉన్నప్పుడే ఎంఎస్ఎంఈ టెక్నాలజీ పార్కును అక్కడ కేటాయించింది. ఇరవై ఎకరాలలో కొప్పర్తి నార్త్ బ్లాక్లో ఎంఎస్ఎంఈ ఒక ఎం ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ని అక్కడ కేటాయించింది. అక్కడ శంకుస్థాపన చేశారు, శ్రీకారం చుట్టారు. కానీ తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అక్కడ ఉన్నటువంటి దాన్ని తీసుకెళ్ళి అమరావతిలో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. ఇదేం ఇదేం విచిత్రం, ఇదేం విచిత్రం. తీసుకెళ్ళండి, కడపలో ఉన్న కంపెనీలు తీసుకెళ్ళండి, కర్నూలులో ఉన్న హైకోర్టును తీసుకెళ్తున్నారు, విశాఖపట్నంలో ఉన్నటువంటి పిచ్చి ఆసుపత్రిని కానీ మెంటల్ ఆసుపత్రిని కానీ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఇంకా అసలు జనాలు నాయకులు కూడా ఎంత దరిద్రంగా తయారయ్యారంటే, కర్నూలులో హైకోర్టు ఉండే దాన్ని తీసుకెళ్ళి అమరావతిలో పెడతారట, కర్నూలు బెంచ్ కేటాయిస్తారట. కర్నూలుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళు వాళ్ళు అట అక్కడ చంద్రబాబు బొమ్మకి క్షీరాభిషేకం చేస్తున్నారట, పాలాభిషేకం చేస్తున్నారట. ఏం దరిద్రులు రా బాబు, ఏం బానిసత్వం చేస్తారా బాబు. ఇట్లాంటి జనాలు స్వతంత్ర పోరాటంలో అప్పుడు ఉండి ఉండింటే ఇంకా వందల సంవత్సరాలైనా పక్కన దేశంలో సంఘ నాకే పరిస్థితి ఉండేది. ఆడ ఐదు అంతస్తుల మంచి అందమైన భవనం కూల్చేసి మీకు ఒక పూరిగిడిసె కట్టి కట్టిస్తానని చెబితే అబ్బా మీరు దేవుడు బాబు అని చెప్పి పాలాభిషేకం చేస్తారట. అక్కడ హైకోర్టు ఉందిరా బాబు, అది తీసుకెళ్ళిపోయి బెంచ్ పెడతామంటే పాలాభిషేకం చేస్తున్నారట. ఏ ఏ ఇట్లాంటి దరిద్రులు అంటే ఏం చేస్తాం? ఇప్పుడు కడపలో ఎప్పుడో కేటాయించింది తీసుకెళ్ళిపోతున్నారట. ఎక్కడో కేటాయించడమే తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక కొత్తగా వచ్చేటి వేరే ప్రాంతంలో ఏం పెడతారు? వేరే ప్రాంతంలో ఏం పెడతారు? ఉన్నవే తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇటువంటి పరిస్థితి వస్తాయని చెప్పి నేను ఫస్ట్ నుంచి నెత్తి నోరు మొత్తుకొని చెబుతున్నా. అసలు అమరావతి అనే కాన్సెప్టే తప్పు. అక్కడ రాష్ట్ర ప్రజలందరి నెత్తి మీద డాలర్లలో అప్పు చేసి పెట్టడమే కాదు, వేలు లక్షల కోట్లు రాష్ట్ర ప్రజలకు దక్కాల్సిన సంపద అక్కడేనట, రాష్ట్ర ప్రజలకు దక్కాల్సిన డెవలప్మెంటు అక్కడేనట. ప్రతిదీ అక్కడ పెడితేనే ఎన్నో దశాబ్దాల తర్వాత కానీ దానికి ఒక రూపు రాదు. మరి మిగిలిన ప్రాంతం అంతా ఏం చేయాలి? అమరావతిలో కట్టే బిల్డింగ్ లీడర్ పోయి పల్లీలు మొక్కజొన్న కంకిలు అమ్ముకోపోండి, ఇట్లే బానిసత్వం చేసుకుంటూ పోండి.
ఇట్లే బానిసత్వం చేసుకుంటూ పోండి. తర్వాత మీరు కాదు మీ పిల్లలు కాదు, మంచి భవిష్యత్తు లేక ఆ బిల్డింగ్ల నీడ నమ్ముకోండి పోయి.